Nikhil ఇంకా కావ్య వీళ్ళిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకుంటున్నారనే వార్తలు అప్పట్లో చాలానే వచ్చాయి. కానీ ఏమైందో ఏంటో తెలీదు, వీళ్ళిద్దరూ విడిపోయారు. బిగ్ బాస్ సీజన్ 8లో ఏ ముహూర్తాన నిఖిల్ తన లవ్ స్టోరీ చెప్పాడో కానీ కావ్య మాత్రం వరుస పోస్టులతో అల్లాడిస్తుంది. శనివారం నైట్ ఎపిసోడ్ ముగిసిన వెంటనే తన సోషల్ మీడియాలో ఒక స్టోరీ పెట్టిన కావ్య తాజాగా మరోసారి నిఖిల్పై ఫైర్ అయింది. ఈసారి జోరు పెంచుతూ కొంతమంది అద్భుతంగా నటిస్తారంటూ నిఖిల్కి కౌంటర్ వేసింది. ఈ పోస్ట్ కూడా అప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. కావ్య అసలు ఏం చెప్పింది అంటే, బిగ్ బాస్ శనివారం నాటి ఎపిసోడ్లో తన లవ్ స్టోరీ బ్రేకప్ గురించి నిఖిల్ పంచుకున్న విషయం తెలిసిందే. ఈ విషయాలు చెప్తూ నిఖిల్ కన్నీళ్లు కూడా పెట్టుకున్నాడు. అయితే ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో నిఖిల్ ఫ్యాన్స్ అంతా కావ్యదే తప్పు అంటూ ఫైర్ అయ్యారు. తనపై సోషల్ మీడియాలో ట్రోల్స్ చేయడంతో తాజాగా కావ్య మరోసారి రియాక్ట్ అయింది. ఈసారి నిఖిల్ చాలా గొప్ప నటుడంటూ గట్టిగానే ఫైర్ అయింది. కొంతమంది చాలా గొప్ప నటులు, వాళ్ళకి ఎప్పుడు ఎక్కడ ఎలా యాక్ట్ చేయాలో బాగా తెలుసు. అందుకే పాపం జనాల వాళ్ళ నకిలీ అమాయకత్వం చూసి మోసపోతుంటారు. వాళ్ళ యాక్టింగ్ కారణంగా అసలైన బాధితులు సమాజం ముందు దోషులుగా నిల్చోవాల్సి వస్తుంది. అయితే అలాంటి యాక్టర్స్ మీద జనాలకి ఉన్న అభిప్రాయాన్ని మార్చడం చాలా కష్టం. ఎందుకంటే వారే బాధితులు అన్నట్లుగా నటించడంలో, నిజంగా బాధపడే వాళ్ళని దోషులుగా చిత్రీకరించడంలో వాళ్ళు దిట్ట అంటూ కావ్య సోషల్ మీడియాలో పై విధంగా పోస్ట్ చేసింది. ఇక ఈ పోస్ట్ మాత్రమే కాకుండా దీనికి ముందు కూడా ఒక పోస్ట్ చేసింది కావ్య. వాళ్ళ ముసుగులు చూసి మోసపోకండి, ఫేక్ మనుషులు, అసలు రంగు తొందరలోనే బయటపడుతుంది, కాస్త వెయిట్ చేయండి చాలు అంటూ కావ్య పోస్ట్ చేసింది. వీరిద్దరి మధ్య ఏం జరిగిందో అయితే తెలియదు కానీ నిఖిల్పై మాత్రం కావ్య తెగ ఫైర్ అయిపోతుంది. నిఖిల్ ఆ షోలో ఏం చెప్పినా దానికి కౌంటర్గా కావ్య సోషల్ మీడియాలో తెగ రెచ్చిపోతూ పోస్టులు చేస్తుంది. చూద్దాం మరి వీరిద్దరి గొడవ ఎక్కడి వరకు వెళ్తుందో. కానీ వీరిద్దరిని అభిమానించే ప్రేక్షకులు మాత్రం వీరిద్దరూ మళ్ళీ కలిస్తే బాగుంటుందని అంటున్నారు. నిఖిల్పై కావ్య చేసిన ఈ కమెంట్స్పై మీరేమంటారో కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సినిమా సంగతుల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.